రావద్దు, ఇంకా రావద్దు, అత్తి ఎక్కువ అయిపోయినావు, రావద్దు. నేనేం నిన్ను విప్పడానికి రావట్లే, ఆడే ఉండు. ఇది నవ్వుకుంటాను నేను, పిచ్చిది గేమ్ అనుకుంటానేమో.
నా పొట్ట నొప్పి వస్తుంది.
వద్దు,
నా పొట్ట నొప్పి వస్తుంది.
లేకపోతే సార్కి వెళ్ళి గోడంతా గీకేస్తాంది చూడు. అక్కడంతా నువ్వే గీకావు, ఇక్కడంతా నువ్వే గీకావు. ప్లీజ్ అను మమ్మీ, ప్లీజ్ అని చెప్పు, తీసేస్తా. ప్లీజ్ చెప్పు, చెప్పవా? ప్లీజ్ మమ్మీ అను. డార్వి ప్లీజ్ చెప్పు. సరే ప్లీజ్ చెప్పు, తీస్తాడు డాడీ, తీస్తాడులే, నేను తీయనులే, డాడీని అడుగు. డాడా ప్లీజ్ ప్లీజ్ అను. చూడు ఏమన్నా అంటుందేమో చూడు, ప్లీజ్ అని పిలుచు, డాడీకి పిలుచు, తీస్తాడు, తీస్తాడు. పిలువు డాడీకి, పిలువు, పిలువు డాడీకి, డాడీ అని పిలువు, డాడీ అను, డాడీ అను.
పెన్సిల్తో గీకవా?
నువ్వు రాయి నాన్న, డాడీ చెప్పు. నిజంగా ఎంత మొండిది చూడు, ఏమన్నా చెప్తాందేమో చూడు. డాడీ అను, డాడీ ప్లీజ్ అను. వస్తాను మళ్ళీ. మాస్టర్ పెద్ద ముసలాయన. అమ్మో బూచి టవల్ ఎత్తు, ఎక్కడికి వస్తుంది, వస్తుంది మమ్మీ, కట్టేస్తుంది మళ్ళీ, కట్టేస్తానుండు, వాత పెట్టేస్తా.
వస్తాను చూడు.
పెట్టేదా? వాత పెట్టేదా? వాత పెట్టేదా? వాత పెట్టేదా నీకు? పెట్టేదా? లేదంటే మొత్తం అన్నీ పెడతానుండు వాత. వస్తుంది వస్తుంది. కట్ ఇదిగో మళ్ళీ వెళ్తున్నావా నువ్వు? ఏయ్ పో తీ. ఎందుకు చూడు పెన్సిల్ తీసుకున్నాను ఏడుస్తా ఉంది అక్కడ. ఎందుకు నానా మొత్తం పెయింట్ అంతా చూడు. నేనేమన్నా అన్నానా నిన్ను? ఏమన్నా అన్నానా? ఏమన్నా నేను నిన్ను? Thank you.